హలో అండి, welcome to Bindu vlogs. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకి వచ్చేసానండి. సో ఆ రెసిపీ ఏంటి, అన్ని డీటెయిల్స్ కూడా నా మాటల్లో మీరు వినేసేయండి.
హలో అండి, నేనైతే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆల్రెడీ నేను ఆకుకూర పప్పు అయితే నా ఛానల్లో పోస్ట్ చేసి ఉన్నానండి. కానీ ఈసారి డిఫరెంట్గా నేనైతే పాలాకుతో పప్పు చేస్తున్నాను అనమాట. సో spinachతో ఆకుకూర పప్పు చేస్తున్నాను. నేను ఎప్పుడూ కూడా ట్రై చేయలేదండి. అంటే దీంతో కూడా ఆకుకూర పప్పు చేస్తారు అని అయితే నేను ట్రై చేయలేదు. అంటే పాలకూరతో పాలక్ పన్నీర్ ఇలాంటి రెసిపీస్ చేస్తారని తెలుసు, కానీ ఆకుకూర పప్పు చేస్తారు ఇంత టేస్టీగా ఉంటుంది అని నాకైతే తెలీదు. ఎప్పుడు చూసినా తోటాకో, సిరియాకో లేదా మెంతాకో వీటితో అయితే ట్రై చేశాను. కానీ ఫర్ the first time పాలాకుతో పప్పు చేశాను అనమాట. ఎంత టేస్టీగా ఉందంటే అండి, అస్సలు మా ఇంట్లో మామూలుగా టూ డేస్ వస్తుంది పప్పు చేస్తే, అలాంటిది వన్ డేలోనే కంప్లీట్ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. అండ్ అలాగే హెల్త్ వైజ్ కంపేర్ చేసుకుంటే కూడా రిమైనింగ్ అన్ని ఆకుకూరలతో కంపేర్ చేస్తే ఇదైతే ఇంకా మంచిదంట. సో ఎవ్రీడే తిన్నా కూడా ఎటువంటి నష్టం కూడా లేదండి. హెల్త్కి ఇంకా మంచిదే తప్ప ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఇలాంటివి ఏమీ లేదు. సో పాలాకు దొరికినప్పుడు మీరు కూడా చాలా రెసిపీస్ అయితే చేయొచ్చు కదా. అందులో ఒకటి పాలాకు పప్పు. సో అదైతే మీతో షేర్ చేసుకుందాము అని చెప్పి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. సో పాలాకు పప్పు రెసిపీ ఎలా చేయాలో, పాలాకు టేస్టీగా ఎలా చేసుకోవాలో కూడా నేనైతే ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోనైతే చూసేసేయండి. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్స్ అయితే వస్తున్నాయి కానీ చాలా తక్కువ వస్తున్నాయండి. చూసినంతమంది లైక్ చెయ్యట్లేదు. సో లైక్ చెయ్యండి. లైక్ చేస్తే మీకు పోయేదేమీ లేదు కదా, అట్లీస్ట్ నాకు ఒక హెల్ప్ అవుతుంది కదా. సో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో ఈ రోజే మీకు వచ్చి మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లేదా ఆల్రెడీ ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
పాలాకు పప్పు చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇలాగా పాలాకుని మంచిగా అయితే ఫ్రెష్ పాలాకు పెద్ద పెద్ద ఆకులు ఉండేవైతే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇందులో కూడా సైజెస్ ఉంటుందంట. సో స్మాల్ సైజ్ కూడా ఉంటుందంట. ఇదైతే చాలా పెద్ద పెద్ద ఆకులు అనమాట, చాలా ఫ్రెష్గా ఉన్నింది. యాక్చువల్గా నైట్ తీసుకున్నాను, ఇంకా మార్నింగ్ చేస్తున్నానండి. ఇలాగా ఆకుకూరని ఒక్కసారి మంచిగా చూసేసుకోండి. అంటే రిమైనింగ్ ఆకులు కూడా మిక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది కదా ఇప్పుడు ఆకుకూరలో. సో గడ్డి అవి ఇవి వేస్తూ ఉంటారు కదా, అవన్నీ సపరేట్ చేసేసుకొని ఈ పాలాకుని కాడలతో సహా వేస్తే చాలా బాగుంటుందండి. సో కింద ఉండే మట్టి ఉంటుంది కదా, అదైతే కట్ చేసేసి పక్కకు వేసేసి దీనంతా కూడా కాడలతోనే ఇలాగ నైఫ్తోనే కట్ చేసేసుకోవచ్చు. సో స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి, మరీ స్మాల్గా అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నా కదా, అలా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి.
అండ్ ఈ కాడలు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూర పప్పు కాబట్టి కాడలు కూడా మనకి ఏమీ టచ్ అవ్వదు, మంచిగా ఉడికిపోతుంది. ఎక్కడా కూడా మనకి కాడలు అలా ఏమీ కనిపించదు. సో కాడలు కూడా వేసేసుకోండి. చాలామంది కాడలు పడేస్తూ ఉంటారు, వాటిని కూడా యూజ్ చేయడం వల్ల చాలా మంచిదేనండి, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఆకు చూస్తున్నారా ఎంత పెద్ద ఆకు. సో దీన్నంతా కూడా మంచిగా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఈ ఆకులనంతా కూడా మంచిగా వాష్ చేసేసుకోవాలండి. సో వాటర్ అయితే ఫుల్గా వేసేసుకొని మట్టి ఏదైనా ఉంటుంది కదా ఆకుల్లో, సో అవేమీ లేకుండా మంచిగా వాష్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను ఇంకొక సైడ్ కుక్కర్లో అయితే కందిపప్పు one and half tea glass అయితే తీసుకున్నానండి. కందిపప్పుని కూడా బాగా వాష్ చేసుకోండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని వాటర్ ఏమీ లేకుండా తీసేసి తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆ టీ గ్లాసెస్తోనే త్రీ గ్లాసెస్ అయితే యాడ్ చేయండి వాటర్. సో ఈ ఆకుకూరలో కూడా వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. సో చూసి యాడ్ చేసుకోండి, కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, యాడ్ చేసుకోండి. అండ్ ఈ కందిపప్పుని మనము ఈ ఆకుకూర పప్పు చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోండి, చాలా క్విక్గా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం ఆకుకూర వాష్ చేసి పక్కన పెట్టాం కదా, అది వాటర్ ఏమీ లేకుండా కుక్కర్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఆకుకూర పప్పు ఫోర్ మెంబర్స్కి చేస్తున్నానండి. సో ఆకుకూర కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఎక్కువ ఆకు ఉండేలాగా కందిపప్పు తక్కువ ఉండేలాగా చూసుకోండి. ఆకుకూర ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల ఆకుకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ అయితే green chillies seven to eight తీసుకోండి. అండ్ అలాగే తెల్లగడ్డ ఒకటైతే తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఆనియన్ మీడియం సైజ్ది టూ తీసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే టొమాటోస్ టూ టు త్రీ అయితే తీసుకోండి, త్రీ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే turmeric powder one tablespoon అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ టామరిండ్ యాడ్ చేసుకోవాలి, చింతపండు. కొంతమంది చింతపండు ఈ మధ్య వాడట్లేదు కదా, వాళ్ళైతే లాస్ట్లో లెమన్ అయితే పిండేసుకోండి. నేనైతే టామరిండ్ మంచిగా వాడతానండి. సో నేనైతే ఇక్కడ చూస్తున్నారా, టామరిండ్ కూడా కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే ఆకుకూర పప్పుకి పులుపు కూడా ఉండాలండి, ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట కర్రీ. సో పులుసు అంతా కూడా బాగుండాలి అనుకుంటే మాత్రం ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీస్తో తీసుకుంటేనే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక టూ విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. సో టోటల్ సిక్స్ విజిల్స్ రావాలి.
చాలామంది త్రీ విజిల్స్కే స్టాప్ చేసేయచ్చు, కానీ నేను మంచిగా ఇంకా బాగా ఉడికిపోవాలి అని చెప్పి అలా చేస్తానన్నమాట. అండ్ ఇందులో వాటర్ అయితే కనిపిస్తుంది కదా, మనం వేసింది కొంచెం వాటరే, కానీ ఆకులో చాలా వాటర్ ఉంటుందండి. ఎస్పెషల్లీ ఈ పాలాకులో నైంటీ వన్ పర్సెంట్ దాకా వాటరే ఉంటుందండి. సో ఈ వాటర్ అంతా కూడా మంచిగా ఒక గిన్నె తీసేసుకొని దీంట్లో నుంచి తీసేసేయండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఆకుకూర అండ్ అలాగే పప్పు ఇదంతా కూడా బాయిల్ అయింది కదా, దీన్ని అంతా కూడా ఎనుపుకోవాలి. అండ్ అప్పట్లో ఒక మట్టి పాత్రలో వేసేసుకొని, అంటే రాళ్ళ సట్టి అనేవాళ్ళు కదా, దాంట్లో వేసుకొని ఎనుపుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు యూస్ చేస్తున్నారండి? నా దగ్గర అయితే ఉంది కానీ నేను యూస్ చేయలేను ఇప్పుడు. అది ఇది దాంట్లోకి మార్చి మళ్ళీ ఎవరు చేస్తారు అనేసి ఇలా అందరూ కూడా చాలా ఒళ్ళు బరువు అయిపోతుంది కదా ఇప్పుడు. సో ఇంట్లో ఉండి కూడా అవైలబుల్గా యూస్ చేసుకోలేకుండా ఉన్నామన్నమాట. ఇంకా ఈ కుక్కర్లో అయితే ఇలా ఎనిపేసుకోవాలండి. ఇది నార్మల్గా నేను చెప్తున్నాను కదా రాళ్ళ సట్టి అనేసి, దాంట్లో వేసి ఎనుపుకొని చేస్తే చాలా బాగుంటుందండి. అండ్ అలాగే మట్టి పాత్రల్లో చేసుకుంటే కూడా, అంటే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా బయట బాగానే దొరుకుతూ ఉన్నాయి కదా, అలాంటి వాటిల్లో చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ ఎక్కడండి అందరికీ టైం కుదరట్లేదు, అది ఇది అని రీజన్స్ ఎన్నో దొరుకుతాయి. కాకపోతే మనం కరెక్ట్గా దాన్ని యూజ్ చేసుకొని చేసుకుంటే చేసుకోగలం. కాకపోతే ఏదో ఒక రీజన్ చెప్పేసి ఇలాగ ఈజీ ప్రాసెస్కి అలవాటు పడిపోయాం కదా. నేనైతే మరీ అండి కుక్కర్లోనే చేసుకుంటూ ఉంటాను, నార్మల్ స్టవ్ మీద గిన్నె పెట్టి కూడా చేయను అనమాట. సో దీన్నైతే ఇలా బాగా ఎనిపేసుకొని నెక్స్ట్ అయితే పోపు పెట్టేసుకోవాలి, తాలింపు అయితే పెట్టేసుకోవాలండి. తాలింపు చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఇలా ఒక కడాయి అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసేసేయండి. ఇందులోనే ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అయితే యాడ్ చేసుకోండి. అండ్ అలాగే తాలింపు గింజలు ఉంటాయి కదా, అంటే ఉద్దిపప్పు అని, జీలకర్ర అని, కొంతమంది మెంతులు కూడా కొంచెం వేస్తారండి, అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవి అంతా కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఆవాలు వేస్తున్నాను. ఈ ఆవాలు చిట్లిన తర్వాత ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ ఏ తాలింపుల్లోకి వేసినా కూడా చాలా మంచిగా డైజెషన్కి మంచిది, అండ్ అలాగే చాలా మంచిగా ఫ్లేవర్ కూడా ఇస్తుంది అనమాట పులుసు అన్నిట్లోకి, కర్రీస్లోకి. సో ఇంగువ అయితే యాడ్ చేసేసుకోండి. ఆకుకూర పప్పు ఎస్పెషల్లీ ఈ పాలాకు పప్పులో vitamin A, C and E కూడా ఉన్నాయండి. అండ్ అలాగే ఇది కళ్ళకి అండ్ అలాగే స్కిన్, హెయిర్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఏ మాత్రం సందేహం లేకుండా దీన్నైతే తినచ్చండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రాదనమాట. సో హార్ట్ హెల్త్కి మంచిది అండ్ అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఒక్కరికి కాదండి అందరికీ కూడా ఇది చాలా మంచిది.
అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నేను ఆనియన్ ఒక స్మాల్ది తీసేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసి అది అండ్ అలాగే రెడ్ చిల్లీ ఒకటి వేసేసుకోండి. అండ్ అలాగే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ ఈ తాలింపులోకి అప్పట్లో వడియం అని చేసేవాళ్ళు కదా, అదైతే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎవరు చేసుకుంటున్నారు చెప్పండి? మేమే చే అంటే మా జనరేషన్లో వాళ్ళైతే ఓకే, కానీ అప్పట్లో జనరేషన్లో వాళ్ళు దాంతోనే చేసుకొని అన్ని తాలింపులు చేసుకునేవాళ్ళు కదా. ఇప్పుడు ఎవ్వరూ చేయట్లేదండి. సో ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కుక్కర్లో పక్కన పెట్టుకొని ఉన్నాం కదా, ఆ ఆకుకూర పప్పు అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అండ్ అలాగే కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. కొంతమంది గట్టిగానే ఇష్టపడతారు తినడానికి, కొంతమంది వాటర్ కన్సిస్టెన్సీ బాగా ఉంటేనే తినడానికి ఇష్టపడతారు. సో మీకు ఇష్టం వచ్చినట్లు ఇందులో వాటర్ కావాలి అనుకున్న వాళ్ళు వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ కొంచెం గట్టిగా ఉంటేనే పాలాకు పప్పు చాలా బాగుంటుందండి. సో ఈ పాలాకు పప్పుని మనం రైస్లోకే కాకుండా చపాతీలోకి అండ్ అలాగే దోశలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే కొంచెం నేను వాటర్ యాడ్ చేశాను. అండ్ ఆల్రెడీ మనము సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే ఈ టైంలో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఒక్క టెన్ మినిట్స్ బాగా బాయిల్ అయ్యేలాగా హై ఫ్లేమ్ అయినా పెట్టుకోండి, లేదా మీడియం ఫ్లేమ్ అయినా పెట్టేసుకొని ఒక్క టెన్ మినిట్స్ మంచిగా ఇదంతా కూడా బాయిల్ అయ్యి పొంగొచ్చేలాగా చూసుకొని బాగా పొంగిన తర్వాత మళ్ళీ అయితే స్టవ్ ఆపేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అండ్ చాలా హెల్తీ అయిన పాలాకు పప్పు అయితే నేనైతే రెడీ చేసేసాను. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. అండ్ అలాగే ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాతో కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మీ లైక్ చాలా సపోర్ట్ని ఇస్తుంది నాకు. అండ్ అలాగే ఛానల్ గ్రోత్కి చాలా మంచిదండి. Thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతాను. అంతవరకు బాయ్ బాయ్.